కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
థర్డ్ ఎక్స్క్లూజివ్ వార్త, జూనియర్ NTR మూవీ వార్ టూ పై అనంతలో కొత్త వార్ మొదలైంది. టీడీపీ వర్గీయులు ఎవరూ వార్ టూ సినిమా చూడొద్దు అంటూ టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ బెదిరించారంటూ ఆరోపణలొచ్చాయి. రజనీకాంత్ కూలీ సినిమాకి వెళ్ళండి కానీ వార్ టూ మాత్రం చూడొద్దు అని ఎన్టీఆర్ అభిమానులకి ఎమ్మెల్యే వార్నింగ్ ఇచ్చినట్లు ఆడియో వైరల్ అవుతోంది.
తప్పదన్నా, ముందు నుంచి ఉన్నాము కదా ఫ్యాన్స్.
మన సినిమాకి ఎట్లా పోతారు అంటే నిన్న లోకేష్ సార్ ఇబ్బంది పెడితే, లోకేష్ సార్ వాళ్ళు మాట్లాడితే ఎట్లా పోతారు సినిమాకి మీరు?
నేను నేను ముందు నుంచి ఫ్యాన్స్.
కూలీ కూలీకి పోండి.
పోతాం నిదానంగా.
ఉమ్. సినిమాకి ఎట్లా పోతారప్ప?
ముందు నుంచి ఉన్నా కదా ఫ్యాన్స్ అంతే.
Party party.
టీడీపీకి దూరంగా ఉంటున్న జూనియర్ ఎన్టీఆర్ సినిమాని మనం ఎందుకు చూడాలి అనే డిమాండ్ ని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తీసుకొచ్చారు అనే న్యూస్ వైరల్ అయింది. దీంతో Anantapuram T D P M L A camp office ముందు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ధర్నాకి దిగారు. ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ కి క్షమాపణ చెప్పాలి అని వాళ్ళు డిమాండ్ చేశారు. అయితే వైరల్ అయిన ఆడియో తనది కాదు అంటున్నారు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్. తనపై జరుగుతున్న తప్పుడు ప్రచారంపై ఎస్పీకి ఫిర్యాదు చేశాను అన్నారు. తనకి వ్యతిరేకంగా కుట్ర జరుగుతోందంటూ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
జూనియర్ ఎన్టీఆర్ని దుర్భాషలాడుతూ నేను తిట్టానని చెప్పేసి మీడియా మిత్రుడు నాకు వీడియో పెట్టడం జరిగింది. గత పది పదిహేను రోజుల నుంచి అనంతపురం అర్బన్ రాజకీయాల్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. దాని కుట్రలో భాగంగానే ఈ వీడియో నాకి నన్ను గిట్టని వాళ్ళు, నాకు సరిపోని వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది. నాకు నారా ఫ్యామిలీ అన్నా కానీ నందమూరి ఫ్యామిలీ అన్నా కానీ చాలా అభిమానం. నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగినోడిని. దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ నాది కాదని చెప్పేసి.
ఈ గొడవపై జూనియర్ ఎన్టీఆర్ కి మద్దతుగా ముందుకొచ్చారు మాజీ మంత్రి రోజా. సినిమాలు రాజకీయాల్ని వేర్వేరుగా చూడాలి అని టీడీపీ ఎమ్మెల్యేలు జూనియర్ ఎన్టీఆర్ సినిమాని అడ్డుకోవాలనుకోవటం మూర్ఖత్వమని రోజా విమర్శించారు.
ఈవీఎంలు అనుకున్నారా వీళ్ళు మార్చి మోసం చేయటానికి? సినిమాలో సినిమా టికెట్లు అనేది అభిమానులు, ఎన్టీఆర్ పెద్ద ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా చిన్న ఎన్టీఆర్ సినిమా చూస్తారు. వీళ్ళు చిన్న ఎన్టీఆర్ సినిమా నేను ఆపేస్తాను అంటే సూర్యుడిని అరచేత్తో ఆపుతాము అన్నంత హాస్యాస్పదంగా ఉంది. సినిమా బాగుంటే ఎవ్వరు ఏం చేయలేరు, బాగాలేనప్పుడు ఎవరు ఆడించలేరు. అది హరిహర వీరమల్లమే విషయంలో మీకు తెలిసి ఉంటుంది. సో ఎమ్మెల్యేలు తలకిందులు తపస్సు చేసి టికెట్లు ఫ్రీగా ఇస్తే కూడా వాళ్ళ అభిమానులే థియేటర్కి రాలేక ఏడుస్తూ.
వార్ టూ సినిమా కోసం అనంతలో వార్ త్రీ జరుగుతోందా అన్నంత సిచ్యువేషన్ కనిపిస్తోంది. పూర్తి వివరాలు మా ప్రతినిధి నరేష్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నరేష్, ఎమ్మెల్యే ఏమో ఆ ఆడియో నాది కాదు, ఇదంతా కుట్ర అంటున్నారు. ఎవరు కుట్ర చేశారని ఆయన భావిస్తున్నారు? పోలీసులు దీనికి సంబంధించి ఏమంటున్నారు?
జూనియర్ ఎన్టీఆర్ నటించిన వార్ టూ సినిమాకు వార్నింగ్ ఇచ్చిన Anantapuram urban M L A Daggubati Prasad. Yes, Anantapuram M L A Daggubati Prasad junior ఎన్టీఆర్ను బూతులు తిట్టాడంటూ వస్తున్నటువంటి ఆడియో వైరల్ ఏదైతే ఉందో పెద్ద దుమారాన్ని రేపింది. దీంతో అటు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా భగ్గుమన్నారు. ఏకంగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి వచ్చి కార్యాలయం ముందే బైఠాయించి తమ ఆందోళన కూడా వ్యక్తం చేశారు. దాంతోపాటు ఎమ్మెల్యేకి సంబంధించిన ఫ్లెక్సీలను కూడా చించి నానా బీభత్సం సృష్టించారు. ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఒక ఆడియో వైరల్ ఏదైతే వైరల్ అవుతుందో దానికి సంబంధించి వార్ టూ చిత్రం ఎలా చూస్తారంటూ అభిమానితో ఫోన్లో మాట్లాడిన ఆడియో పెద్ద ఎత్తున వైరల్ అవడం, ఆడియోలో చాలా స్పష్టంగా ఎమ్మెల్యే మాట్లాడినట్లుగా చాలా బూతులు తిడుతూ అసలు చంద్రబాబు అదేవిధంగా లోకేష్ కష్టకాలంలో ఉన్నప్పుడు అండగా ఉండాల్సినటువంటి జూనియర్ ఎన్టీఆర్ అండగా లేకపోతే అలాంటి జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఎలా తిడతా ఎలా చూస్తారంటూ కూడా అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ లకారాలతో బూతులు తిట్టినట్లుగా జూనియర్ ఎన్టీఆర్ని పెద్ద ఎత్తున ఆడియో వైరల్ అవడంతో అటు ఎన్టీఆర్ అభిమానులు అయితే మాత్రం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తారు. దీంతో అటు దీనిపై ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే మాత్రం అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ కూడా చేశారు. అసలు ఆ ఆడియో ఏదైతే వైరల్ అవుతుందో దాంట్లో తాను అసలు మాట్లాడలేదని, అసలు ఆ వాయిస్ కూడా నాది కాదు, ఆ ఆడియో వైరల్ అవుతుందో అందులో నేను అసలు మాట్లాడింది నేను కాదు అంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా తన ప్రశ్న వచ్చింది కాబట్టి ప్రస్తావన ఆ ఎన్టీఆర్ అభిమానులు కూడా తాను క్షమాపణ చెప్తున్నప్పటికీ కూడా ఎన్టీఆర్ అభిమానులు మాత్రం ఎక్కడ కూడా శాంతించలేదు. ఏకంగా ఎం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి వచ్చి బైఠాయించి ఫ్లెక్సీలు చించి నానా బీభత్సం సృష్టించారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నాలుగు గోడల మధ్య క్షమాపణ చెబితే సరిపోదు, ఖచ్చితంగా ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ బహిరంగంగా బయటకు వచ్చి ఎన్టీఆర్ అభిమానులకు క్షమాపణ చెప్పాలి, లేదంటే ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఉంటాయంటూ కూడా అటు ఎన్టీఆర్ అభిమానులు కూడా ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ను హెచ్చరించారు. ఏదైనప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ను ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ బూతులు తిట్టారంటూ వస్తున్నటువంటి ఆడియో వైరల్ ఏదైతుందో ఇది అనంతపురం అర్బన్ రాజకీయాల్లో పెద్ద దుమారాన్ని రేపింది.
Okay, right.